సీనియర్ నటుడు Rajendra Prasad Pushpa 2 మూవీపై షాకింగ్ కామెంట్స్ చేశారు. Rajendra Prasad శ్రీరామ్ ప్రధాన పాత్రధారులు నటించిన హరికథ వెబ్ సిరీస్ ప్రెస్ మీట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. కలియుగంలో వస్తున్న కథలు మరీ దారుణంగా ఉంటున్నాయంటూ విమర్శించారు. నిన్నగాక మొన్న చూసా వాడెవడో చందనం దొంగల దొంగ, వాడు హీరో అంట, హీరోయిజానికి మీనింగ్స్ మారిపోయాయి అంటూ allu arjun Pushpa 2 సినిమాను ఉద్దేశించి Rajendra Prasad వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. 48 ఏళ్ల తన కెరీర్లో పెద్ద ఎన్టీఆర్ నుంచి చిన్న ఎన్టీఆర్ దాకా 5 తరాల హీరోలతో నటించానని, ఇలాంటి పాత్ర చేయడం తన అదృష్టంగా భావిస్తున్నానంటూ చెప్పుకొచ్చారు. అలాగే 1000 రూపాయలు పెట్టి చూడాల్సిన అవసరం లేదంటూ తనకున్న కడుపు మంటను కూడా బహిరంగంగా వెల్లడించారు Rajendra Prasad. ఈ వ్యాఖ్యలపై allu arjun ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Rajendra Prasad కూతురు ఆకస్మిక మరణం తర్వాత ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించిన అతి కొద్ది మంది స్టార్ హీరోల్లో allu arjun ఒకరు. అలాంటిది allu arjun సినిమాపై ఇలా కామెంట్లు చేయడం కరెక్ట్ కాదని కొందరు అంటుంటే, Rajendra Prasad చేసిన వ్యాఖ్యలు సినిమా గురించి మాత్రమేనని, allu arjun గురించి కాదని మరికొందరు అంటున్నారు. Pushpa 2 movie box office దగ్గర రికార్డు కలెక్షన్లు కొల్లగొడుతుంది. అయితే ఈ మూవీకి ప్రశంసలు ఎంతలా దక్కుతున్నాయో విమర్శలు కూడా అంతే లెవెల్లో వస్తున్నాయి. పుష్ప 1 విషయంలో కూడా ఇదే జరిగింది. పుష్ప 1కి నేషనల్ అవార్డు రావడం కూడా వివాదాస్పదమైంది. ఓ స్మగ్లర్ క్యారెక్టర్ చేసిన వ్యక్తికి బెస్ట్ యాక్టర్ అవార్డు ఇవ్వడం కరెక్ట్ కాదని ట్రోల్స్ వచ్చాయి. మొన్నటికి మొన్న ఏపీ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా అడవులను నరికే స్మగ్లర్లను హీరోలుగా చూపిస్తున్నారంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. తాజాగా Rajendra Prasad చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి.
కళ్ళ ముందు నిన్న కాక మొన్న చూసాం, ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో, దొంగల్ని దొంగ వాడు హీరో, దొంగల్ని దొంగ వాడు హీరో. సరే, హీరోల్లో మీనింగ్లు మారిపోయినాయి. నాకున్న అదృష్టం ఏంటంటే 48 సంవత్సరాలుగా I'm such a different hero. నీకు చెప్తుంటావు కదా, నాకు చిన్న ఫ్యాన్ లేదు చెప్తుంటావు కదా, అదే పెద్ద ఫ్యాన్ లేదు, పెద్ద కష్టమేం కాదు. మీరు థియేటర్లకి 1000 రూపాయలు పెట్టి ఏం కొనుక్కుని టికెట్ వెళ్ళక్కర్లా, మీరు ఇంట్లోనే హ్యాపీగా వేసుకుని thanks to Hotstar చెప్పేస్తున్న మాస్టర్, ఏమనుకోద్దు అంటే చెప్పేయాలి, మనకున్న కడుపు అంటే మనం చెప్పాలి కదా. సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఏమండి, లేడీస్ టైలర్ ఆడు హీరోనా సన్నాసి, అప్పులప్పారావు హీరోనా? పేకాట పాపారావు హీరోనా? ఏ పిల్లోడు వీడు దొంగ, వాడు హీరోనా? సమాజంలో మన చుట్టూ మనతో పాటు మన పక్కనే ఉన్న క్యారెక్టర్స్ని హీరోగా నటించి ఇంతకాలం మీ ముందున్న నేను ఈ రోజున హరికథ మీరు చూస్తూనే ఉన్నారు కళ్ళ ముందు.